హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో ఒక స్పెషల్ పొంగనాలతో మీ ముందుకు వచ్చేసేసానండి. అండ్ అది కూడా ఇలా లెఫ్ట్ ఓవర్ రైస్తో అనమాట. మనకి రోజు ఇంట్లో మన ఇళ్ళల్లో ఎంతో కొంచెం అన్నం అయితే మిగులుతూ ఉంటుంది కదండి. సో ఇలాగా మధ్యాహ్నం వండిన అన్నం ఏదన్నా కొంచెం మిగిలిపోయి ఉంటే మిగిలిపోయి ఉంటే ఇలాగా మంచి రెసిపీని చేసేసుకొని తినేసేయచ్చు. సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ మీద ఆల్ అనే బటన్ని కూడా క్లిక్ చేసేస్తే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు వీడియో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇంకా మన రెసిపీ చూసేద్దామా? సో ఇలా మిగిలిపోయిన రైస్ని నేను ఇలాగా ఒక బ్లెండర్లోకి ఒక బౌల్ రైస్ని ఇలాగా యాడ్ చేసేసుకున్నానండి. సో ఇలాగా ఒక కప్పు రైస్కి ఏంటంటే నేను ఒక వన్ ఫోర్త్ కప్పు పెరుగుని యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఇలా పెరుగుని యాడ్ చేసేసుకొని ఏ గిన్నెలో అయితే మనం పెరుగుని యాడ్ చేసుకున్నామో దానిలో కొంచెం వాటర్ని యాడ్ చేసేసి ఇలాగ యాడ్ చేసేసుకొని ఇలాగ మెత్తగా బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. సో ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత చూసారా ఎంత స్మూత్గా వచ్చేసిందో. సో ఇప్పుడు దీనిలో ఏంటంటే ఒక రెండు స్పూన్లు సూజీ యాడ్ చేస్తున్నానండి, అంటే బొంబాయి రవ్వ. సో నార్మల్ బొంబాయి రవ్వనే తీసేసుకోవచ్చు అనమాట, మనం రెగ్యులర్గా ఉప్మాలో యూస్ చేసుకునేది. సో దాంతోపాటు ఒక స్పూను శనగపిండిని యూస్ చేస్తున్నానండి. అండ్ అలానే తగినంత సాల్ట్, ఇవన్నీ కూడా యాడ్ చేసేసి చాలా కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేసేస్తే మనకి పిండి జారుగా అయిపోతే అస్సలు ponganalu అనేవి సరిగ్గా రావండి. సో ఇలాగా యాడ్ చేసేసుకున్న తర్వాత చక్కగా ఇలాగా బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకున్నామండి. సో మనకి చూసారా, మనకి దోశ బ్యాటర్ కానీ ఏదైనా ఇడ్లీ బ్యాటర్ కానీ ప్రిపేర్ చేసేసుకుంటే కన్సిస్టెన్సీ ఎలా అయితే వస్తుందో సేమ్ అదే కన్సిస్టెన్సీలోకి ఇలాగా రావాలండి. సో పిండి అయితే ఖచ్చితంగా ఈ కన్సిస్టెన్సీలో లేకపోతే కనుక దోశలు విరిగిపోవడం కానీ లేకపోతే అతుక్కుపోవడం కానీ అయిపోతుందండి. సో ఇలాగా ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులోకి లైట్గా కొంచెం జీరాని యాడ్ చేసేసుకొని మీకు కావాల్సిన వెజ్జీస్ని ఆప్షనల్లో మీకు ఏ వెజ్జీస్ అయితే ఇష్టమో ఆ వెజ్జీస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవచ్చండి. నేనైతే కొంచెం క్యారెట్, అలానే ఉల్లిపాయలు అండ్ కొంచెం పాలకూర కట్ చాప్ చేసి సన్నగా, అండ్ అలానే కొంచెం పచ్చిమిర్చి కూడా చక్కగా ఇలాగ అన్నీ యాడ్ చేసేసుకొని ఇలాగ చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా పక్కన ఉంచుకున్నానండి. మీకు కనుక ఇన్ కేస్ they water కనుక ఎక్కువ అయినట్టు అనిపిస్తే కనుక ఒక్క స్పూను బియ్యం పిండిని దానిలో యాడ్ చేసేసి చక్కగా మిక్స్ చేసేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు మనం ఒక దోశ ప్యాన్ని తీసేసుకొని కొంచెం ఆయిల్ని ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూపించిన విధంగా మనం బ్యాటర్ని దీనిపైన స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా పొంగనాలంటే కొంచెం మందంగా వేసుకుంటాం కదండి. సో అలాగా కొంచెం మందంగా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలాగా చూపించినట్టుగా ఇక్కడ ఇలాగా క్లోజ్ చేసేసుకొని పెట్టుకోవాలండి. లేదంటే ప్లేట్ కానీ లేదంటే ఒక లిడ్ కానీ ఇలా కవర్ చేసేసుకున్నాం అంటే మనకి త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇలాగా కుక్ అయిపోయిన తర్వాత ఇలాగ మీకు పైన అంటుకోనట్టుగా అంటే కనుక ఇలాగా దోశని ఫ్లిప్ చేసేసి జస్ట్ ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసేసుకుంటే ఇలా చక్కగా మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినేసేయచ్చు. వేడి వేడి దోశలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. అండ్ ఇంకా మీకు కావాలంటే పైన ఇలా కొంచెం క్యారెట్ పాలక్ కూడా యాడ్ చేసేసుకొని కుక్ చేసేసుకోవచ్చండి. సో మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.